India vs Zimbabwe నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో పది వికెట్ల తేడాతో ఇండియా ఘన విజయం సాధించింది. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరే టార్గెట్ మొత్తం ఫినిష్ చేశారు. దాంతో వరుసగా టీమిండియా మూడు మ్యాచ్లు గెలిచి హ్యాట్రిక్ చేసింది. ఇంకో మ్యాచ్ మిగిలి ఉండగానే మన టీమిండియా సిరీస్ని సొంతం చేసుకున్నారు. సీనియర్లు లేకపోయినా యువ ఆటగాళ్ళు చెలరేగిపోయారు. ఫస్ట్ టైం కెప్టెన్సీ వహించిన శుభ్మన్ గిల్ ఖాతాలో సాధించిన మొదటి సిరీస్ ఇది. టాస్ గెలిచి శుభ్మన్ గిల్ బౌలింగ్ ఎంచుకున్నాడు. బ్యాటింగ్ దిగిన జింబాబ్వే అరవై మూడు పరుగుల వరకు వికెట్ నష్టపోకుండా బాగానే రాణించారు. నైన్త్ ఓవర్లో వికెట్ పడింది. తర్వాత దిగిన సికందర్ రజా ఇరవై ఎనిమిది బాల్లో నలభై ఆరు కొట్టి కొంచెం స్కోర్ని పెంచాడు. తర్వాత మన బౌలర్లు వికెట్లు తీస్తూ వచ్చారు. చివరికి జింబాబ్వే ట్వంటీ ఓవర్స్లో వన్ ఫిఫ్టీ టూ రన్స్ తీసి ఏడు వికెట్లు నష్టపోయారు. బరిలోకి దిగిన team India opener Shubman Gill and Yashasvi Jaiswal. Yashasvi Jaiswal యాభై మూడు బాల్స్లో తొంభై మూడు పరుగులు చేశాడు. కెప్టెన్ శుభ్మన్ గిల్ ముప్పై తొమ్మిది బాల్స్లో యాభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. వీళ్ళిద్దరూ జింబాబ్వే బౌలర్స్కి ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా ఆడటంతో ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ని సొంతం చేసుకున్నారు. యాక్చువల్లీ జింబాబ్వేకి ఈ match do or die match అని చెప్పాలి. నూట యాభై రెండు పరుగులతో బౌలర్స్ కరెక్ట్గా అంచనా వేసి బౌలింగ్ చేస్తుంటే మ్యాచ్ విన్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఉన్నాయి. కానీ జింబాబ్వేలో బౌలర్స్ పూర్తిగా ఫెయిల్ అయ్యారని చెప్పాలి. ప్రతి ఓవర్లో టెన్ రన్స్ కొట్టుకుంటూ ఫిఫ్టీన్ ఓవర్స్కే మన వాళ్ళు టార్గెట్ని ఫినిష్ చేశారు. ఇంకా ఈరోజు జరిగే ఫిఫ్త్ మ్యాచ్లో కూడా ఇలాగే భారీ స్కోర్తో మన టీమిండియా ముందుంటుందని, సీనియర్ ప్లేయర్స్ కన్నా యువ ఆటగాళ్ళు చాలా డేంజర్గా ఉన్నారని సికందర్ రజా అంటున్నాడు.